ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము ఆ, నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, ఆ విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో ఏమేమి నక్షత్రాలు ఉంటాయి అంటే పునర్వసు ఒకటి, ఆశ్లేష పుష్యమి నాలుగు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయన్నమాట. కర్కాటక రాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల సంచలనం ఎలా ఉంది అంటే ప్రస్తుతం ఇరవై అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి అతిచారం వల్ల గురుడు మిథునం నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించారు. మీ కర్కాటకం గురు గురువునికి ఉచ్చ రాశి అంటే ఇక్కడ గురువు చాలా మంచి బలంగా ఉంటారన్నమాట. తర్వాత సింహంలో కేతువు, సో కన్యలో శుక్రుడు, తులలో రవి, వృశ్చికంలో కుజుడు బుధుడు, కుంభంలో రాహువు, మీనంలో శని వక్రించి ఉన్నారు. ఇది గ్రహాల చలనం. అయితే ఈ గ్రహాల మార్పులు కూడా ఉన్నాయి. ఎప్పుడంటే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కుజుడు తులలో నుంచి వృశ్చికంలోనికి వచ్చారు. అట్లాగే నవంబర్ మూడో తారీఖున శుక్రుడు కన్యలో ఉన్న శుక్రుడు తులలోనికి వస్తారు. నవంబర్ పదిహేడో తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. ఇక విశేషంగా ఇప్పుడు చెప్పవలసింది ఏంటంటే శుక్రమూఢ్యం. శుక్రుడు శుక్రమూఢ్యం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అంటే ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమూఢం ఉన్నది. ఈ ఇన్ని నెలలు కూడా ఏ శుభకార్యాలు చేయకూడదు. ఏ ఏ ఏ పెళ్ళిళ్ళైనా గృహప్రవేశాలైనా ఏదైనా సరే నవంబర్ ఇరవై ఆరులోగానే చేసుకోవాలి. తర్వాత ఇంక నెక్స్ట్ మంత్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి తర్వాతనే ఏ శుభకార్యాలైనా వివాహ శుభకార్యాలు చేయడానికి మంచి టైం అని చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలా శుభాశుభ ఫలితాలు ఉన్నాయా, లేదా పూర్తిగా అశుభమే ఉందా, లేదా పూర్తిగా శుభమే ఉందా, ఎలా ఉంటుంది అనేటటువంటిది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. వీళ్ళకి కర్కాటక రంగం అంటే ముఖ్యంగా వీళ్ళు కళాకారులకి, శాస్త్రవేత్తలకి ముఖ్యమైన చెప్పచ్చు. వీళ్ళకి ఈ ఈ ఈ కర్కాటకంలో పుట్టినటువంటి ఈ కళాకారులు, శాస్త్రవేత్తలకి ఈ మాసం చాలా బాగుంది. వాళ్ళ కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. వాళ్ళకి సంఘంలో గౌరవం, వాళ్ళ వాళ్ళ పేరు సంఘంలో మారుమోగడం అలాంటివి జరుగుతాయి. అలాగే శాస్త్రవేత్తలకు కూడా చాలా వాళ్ళ రీసెర్చ్ల్లో మంచి అభివృద్ధి లభిస్తుంది అనమాట ఈ నెలలో. ఇంకా పార్ట్నర్షిప్ వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్షిప్ బిజినెస్లో వాళ్ళకి మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మీద ఒక కన్నేసి ఉంచండి, జాగ్రత్తగా మీరు గమనించుకోండి.
ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది ఈ రాశిలో ఈ రాశి వారికి. ఎటువంటి వ్యాపారం చేసినా, ఎటువంటి వృత్తి ఉద్యోగాలు చేసినా కూడా వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్రయాణాలు ఉన్న వాళ్ళకి ప్రయాణాలు ఓకే, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణాలు చేయగలుగుతారు. మీకు ఇది వరకు ఎప్పటి నుంచో ఉన్న బాకీలు, అప్పులు ఏమైనా ఉంటే కనుక అవి తీర్చగలిగే సామర్థ్యం మీకు ఇప్పుడు వస్తుందన్నమాట. ఈ నెలలో మీరు పాత బాకీలన్నీ కూడా తీర్చేస్తారు. ఇంకా ఏంటంటే మిత్రుల సహకారం బాగా లభిస్తుంది మీకు ఈ సంవత్సరం. ఈ నెలలో మీకు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా సహాయం చేస్తారనమాట. అయితే చాలా ఒత్తిడి మీ మీద ఉంటుంది, చాలా మానసికమైన ఒత్తిడి మీకు ఉంటుంది. అలాగే మీరు నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలు, గోల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అట్లా గోల్స్ మనకు పెద్దగా ఉన్నప్పుడు తప్పకుండా ఒత్తిడి అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఇంకా నిరుద్యోగులకి ఎలా ఉంటుందంటే, నిరుద్యోగులకి ఉద్యోగాలు ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఈ మాసంలో చాలా బాగా ఉంది. అందువల్ల మీరు ధైర్యంగా ఉద్యోగాలకి అటెండ్ అవ్వండి, ఇంటర్వ్యూలకి అటెండ్ అవ్వండి. ఉద్యోగాలు మీకు వచ్చేటటువంటి ఆలోచన ఉంది కనుక తప్పకుండా ఉద్యోగం మీకు లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయంలో అయితే కూడా కొంచెం చాలా కష్టపడాల్సి వస్తుంది. అంత సులభంగా విద్యార్థులకి ఏమీ ఆ కలిసి రాదు. ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి మీకు శుభవార్తలు వింటారు. మీరు మీ మీ వాళ్ళు ఎవరున్నా దూర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళ నుంచి మీకు ఒక గుడ్ న్యూస్ అనేటటువంటిది ఈ మాసంలో వచ్చి దానివల్ల మీరు సంతోషంగా ఆనందంగా ఉంటారు. అయితే మీకు ధనలాభం చాలా బాగుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఉన్నాయి, చాలా బాగా ప్రమోషన్స్ వస్తాయి. ఇంకా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఆపేద్దామా? వ్యాపారం చేసుకునే వాళ్ళకి వ్యాపారం చాలా బాగుంటుంది. ఇంకా కుటుంబంలో సహా సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎక్కడైనా అలా ఈ లావాదేవీలు ఏమున్నాయో ఈ ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అక్కడ మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు మీరు మీ ఆర్థిక వ్యవహారాన్ని చూసుకోండి. ఎవరు మీకు ఎవరైనా మీకు అపకారం చేస్తున్నారా, మోసం చేస్తున్నారా అనేది మీరు రెండు మూడు సార్లు తరిచి చూసుకోవడం ఈ నెలంతా మీరు తగు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ఆ మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. వాళ్ళతో కోపంగా కానీ లేదా వ్యంగ్యంగా కానీ వేళాకోళంగా కానీ అట్లా మాట్లాడితే మీకు ఈ మాసంలో కొంచెం ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు ఈ పని ఈ ఈ మాసం జాగ్రత్తగా గడపండి. ఇక ఈయన కార్తీక మాసం నవం ఇది అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది. ఈ కార్తీక మాసంలో శివారాధన, విష్ణారాధన విశేషమైన ఫలితాలు ఇస్తాయి. నవంబర్ ఇరవై ఒకటి తర్వాత మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసం అంటే విశేషమైన లక్ష్మీ పూజ అని చెప్పవచ్చు. అందువల్ల మీకు మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడము, అది ఎప్పుడంటే గురువారం నాడు పూజించాలి లక్ష్మీదేవిని. లక్ష్మీదేవికి ఒక కథ ఉంది, పూజా విధానం ఉంది. ఆ పూజా విధానాన్ని చూసి ఆ కథ చదువుకుని అక్షింతలు వేసుకుని లక్ష్మీదేవి పూజ చేసి నెయ్యితో కూడిన పదార్థాలే తినాలి ఆ రోజు. అలా చేయడం వల్ల మీకు విశేషంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక కార్తీక మాసం చాలా విశేషమైన మాసం కనుక అది కూడా శివ హరిహరాదులు ఇద్దరిని పూజించగలిగే మాసం ఇది ఒక్కటే. అందువల్ల జాగ్రత్తగా మీరు శివకేశవుని పూజించి శివాలయాన్ని విష్ణాలయాన్ని సందర్శించడము, మీకు చేత చేతనైన కొద్ది దాన ధర్మాలు చేయడము. కార్తీక మాసంలో ఏ దానం ఏ దానం చేసినా కూడా దానికి పదింతల మనకి ప్రయోజనం జరుగుతుంది కనుక, పదింతల పుణ్యం వస్తుంది కనుక ప్రయోజన అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఏ దానమైనా కూడా కార్తీక మాసంలో విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అందువల్ల మీరు కార్తీక మాసంలో ఇలాగా అమ్మ శివకేశవుని పూజించి గుడు ఆలయాలు సందర్శించి పుణ్యకార్యాలు చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది కర్కాటక రాశి వారికి శుభాశుభ ఫలితాలు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగు పాదాలు, నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మీనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు. అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ ఇరవయో తారీఖున వచ్చారు. నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, కుజబుధులు వృశ్చికంలో ఉన్నారు, మీనంలో రాహు ఉన్నారు. ఇది ఈ రాశి ఈ రాశి యొక్క గ్రహ గ్రహాల ఫలితాలు. ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక ఇరవై ఎనిమిది అక్టోబర్న కుజుడు తుల నుంచి వృశ్చికంలోనికి వచ్చారు. అట్లాగే నవంబర్ పదిహేడో తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. ఇది ఆయనకి స్వరాశి. అందువల్ల తులలో తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమూఢ్యం ఉంది. ఈ మౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు. పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు. ఆయన మూఢంలో ఉన్నప్పుడు ఆ మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు. ఇంకా నవంబరు ఇరవై ఆరు లోపుననే ఎటువంటి కార్యాలైనా చేయాలి, లేదా ఫిబ్రవరి పదహారు తర్వాత చేయాలి. ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి. కుటుంబంలో మీరు చాలా సుఖంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది.
ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉండదు. మీ మీ ఖర్చులకు కావాల్సినటువంటి ధనం మీకు లభిస్తుంది అనమాట. మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది, కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా. ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. అది నవంబర్ ఇరవై ఆరు లోపున మీరు ఏ ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అనమాట. తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది, మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది. దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి, చాలా గర్వంగా అనిపిస్తుంది. అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు. ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. పరస్పరం ఒకడి ఆలోచన ఒకళ్ళు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి, వాళ్ళకి తెలిసిన విషయా వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం, అలా పరస్పరం స్నేహం పెరుగుతుంది. ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట. ఇంక వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది. మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ అభివృద్ధిని మీ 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 అధికారులు గుర్తిస్తారు. అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము, అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము, ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ మాసంలో. ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము, ఇంటర్వ్యూలు ఫేస్ చేయడము జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుందన్నమాట. ఎవరైతే పెళ్లికి పెళ్లి కోసం చూస్తున్నారో, పెళ్లి సంబంధాలు వెతకడము, పెళ్లిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది. అందువల్ల ఈ టైంలో మీరు పెళ్లిళ్ళు సెటిల్ చేసుకోవడము, పెళ్లిళ్ళు చేసుకోవడము చాలా మంచిది. పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ ఈ మాసంలో మీకు చాలా మంచిది. మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు. హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు. విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది. వాళ్ళు చాలా మంచిగా చదువు, ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీకు సంఘంలో పలుకుబడి, గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, మీకు మానసికమైన తృప్తి ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దానివల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది. ఇక నవంబరు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో శివ ఆరాధన, విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి. అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము, శివ శివాభిషేకం చేయించడము, అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ సందర్శించడము, దా అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఏ చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. అందువల్ల మీరు విద్యాదానం, దీపదానం, ఏంటి వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మార్గశిర మాసం నవంబర్ ఇరవై రెండు నుంచి మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుని నేతితో కూడిన పదార్థాలు నైవేద్యం పెట్టడం వల్ల, అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ శివారాధన, విష్ణారాధన, లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఇది మీనరాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు.